Hello friends, welcome to my channel CM Cooking Vlogs. Recipe వచ్చేసరికి దొండకాయ ఫ్రై అండి. ముందుగా దొండకాయని, పచ్చిమిర్చిని, ఆనియన్ని బాగా సన్నగా తరుగుకోవాలి. ఎందుకంటే ఎంత సన్నగా తరిగితే అంత మంచిగా వేగుతాయి. బాండీలో 4 స్పూన్స్ 5 స్పూన్స్ ఆయిల్ తీసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవి వేసుకొని వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకున్నాను, అవి కూడా వేగాలి. పసుపు వేసుకోవాలి పావు స్పూను. అవి వేగిన తర్వాత దాంట్లోకి ఏవైతే సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉంటాయో ఆ ముక్కల్ని కర్రీలో వేసుకోవాలి. సో ఎప్పుడైనా సరే దొండకాయ ఫ్రై అవ్వాలి అంటే మూత పెట్టి ఫ్రై చేయకూడదు. సిమ్లో పెట్టి మీడియంలో పెట్టి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దగ్గరుండి కలుపుతూ ఉండాలి. సో గంటితో అదంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ దగ్గరే ఉండాలి, ఎందుకంటే ముక్కలు మాడిపోతాయి అన్నమాట. సిమ్లో పెట్టి వేగిస్తున్నాం కాబట్టి మూత కూడా వేయట్లే కాబట్టి దగ్గరుండి మధ్య మధ్యలో వచ్చి కలుపుతూ చూస్తూ ఉండాలన్నమాట. సో అట్లా కలుపుతూ ఉండాలి మొత్తం మిశ్రమం అంతా కలిసేలాగా. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కలపండి. సో అట్లా కలుపుకున్న తర్వాత మనం దాంట్లోకి చూడండి ఆల్మోస్ట్ మగ్గాయి. కొంచెం మగ్గిన తర్వాత 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. సో వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మాకు కొంచెం బాగా దగ్గరికి వస్తుంది అన్నాక అప్పుడు వేసుకోవాలి సాల్ట్. చూడండి సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలపండి. సో అట్లా కలుపుకుంటూ ఉంటే దగ్గరికి వస్తుంది, మగ్గుతుంది అనమాట కూర అనేది. కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఎప్పుడైనా సరే కర్రీస్లో ఆయిల్ వేసిన తర్వాత తాలింపు గింజల తర్వాత కరివేపాకు వేసిన తర్వాత వెల్లుల్లిపాయ కంపల్సరీ వేయాలి, టేస్ట్ వస్తుంది వెల్లుల్లిపాయ అనేది. సో చూడండి ఆల్మోస్ట్ మగ్గిందనమాట. సో ఇట్లా మగ్గిన దాంట్లో కారం 2 స్పూన్స్ వేసుకోవాలి. సో వేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట గంటితో. సో అట్లా మొత్తం కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేగనివ్వాలి పీసెస్ని, లేకపోతే పచ్చివాసన వస్తే తినలేము. అట్లా వేగిన తర్వాత సూపర్గా వస్తుంది ఫ్రై అనేది. మూత పెట్టకుండానే చేయాలి కర్రీ, మీడియం ఫ్లేమ్లో పెట్టి. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. కర్రీ అయితే సూపర్ టేస్టీ ఫెంటాబులస్గా వచ్చింది. మీరు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇలాగ ట్రై చేయండి, బాగా వస్తుంది. టేస్ట్ చేయండి, కమెంట్ బాక్స్లో టేస్ట్ అనేది కామెంట్ చేయండి. ఇట్లా లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసుకొని కలుపుకొని తిన్నామంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అయితే మంచి స్మెల్ వస్తుంది. పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.